జీవితం కొత్తగా ప్రారంభమైంది. నోవహు, మట్టి మనిషి, ఒక ద్రాక్షతోట నాటాడు. అతను ద్రాక్షారసం తాగి, మత్తులో మునిగి, తన గుడారంలో వస్త్రం లేకుండా పడుకున్నాడు. హామ్ తన తండ్రి నగ్నత్వాన్ని చూసి, బయట తన సోదరులైన షేమ్ మరియు యాఫెతుతో చెప్పాడు. కాని షేమ్ మరియు యాఫెతు ఒక వస్త్రాన్ని తీసుకొని, వెనుకకు నడిచి, తమ తండ్రి నగ్నత్వాన్ని కప్పుకున్నారు. వారి ముఖాలు తిరిగిపోయాయి. నోవహు మేల్కొని తన చిన్న కుమారుడు ఏమి చేశాడో తెలుసుకున్నప్పుడు, అతను షేమ్ మరియు యాఫెతుపై ఒక ఆశీర్వాదం ప్రకటించాడు మరియు హామ్ కుమారుడైన కనానుపై ఒక శాపం ప్రకటించాడు. తరాలు గడిచాయి. నోవహు కుమారుల వారసులు గుణించి భూమి అంతటా వ్యాపించారు, ప్రతి కుటుంబం వారి భాష మరియు భూమి ప్రకారం. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్నింటి కోసం సబ్స్క్రైబ్ చేయండి.